శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం. రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది 10వ భాగమండి. ఇక కథలోకి వెళితే, విజయ కొండలరావు వచ్చారు. ఆ మధ్య గొడవపడి వెళ్ళాక ఇదే రావడం. అదేమీ కడుపులో పెట్టుకోకుండా పండక్కి వచ్చినందుకు ఎంతో సంబరపడిపోయింది సత్యవతి. పెద్దోడు, చిన్నోడు, నువ్వు ముగ్గురు ఉన్నారు. నాకిదే పెద్ద పండగలాగా ఉంది అందామె. నానా పండక్కి రమ్మని పిలవకపోయినా నువ్వొచ్చావని తెలిసి వచ్చేశామన్నయ్యా అంది విజయ. ఎలా ఉన్నావు విజయ? నువ్వు చిక్కావు గాని బావగారు పెళ్లిలో ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు అన్నాడు రామారావు. అందర్లా కాదు, ఒక స్టైల్, ఒక స్టేటస్ మెయింటైన్ చేస్తుంటాను. మా కాలేజ్లో నన్ను హీరోలా ఆరాధిస్తారు గొప్పగా చెప్పాడు కొండలరావు. చిన్నప్పుడు మనిద్దరం మరమరాల ఉండల్ని ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం, గుర్తుందా అన్నయ్య? ఇందా తిను, నీకోసం ఎక్కడెక్కడో తిరిగి తెచ్చాను మరమరాల ఉండ ఇచ్చింది. అక్కడే ఉన్న హరి గిరీలను చూసి, అప్పుడే వీళ్ళు నా భుజాల దాకా వచ్చేశారన్నయ్య అంటూ వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు కొరకడానికి ప్రయత్నించారు. గట్టిగా ఉండడంతో తిరిగి ఆమె చేతిలో పెట్టేశారు. అక్కడ్నుంచి ఇక్కడికి ఇవి తెచ్చావా? నీ పిసినారితనం సంతకెల్లా. ఇవి తేవడానికి నీకు చేతులెలా వచ్చాయే? తల్లి ఆశ్చర్యపడుతూ అడిగింది. అన్నయ్యకిష్టమని. అన్నయ్య నాకేం తెచ్చావో త్వరగా ఇచ్చే తొందర పెట్టింది విజయ. నేను సెంటు పూసుకోకుండా ఇంట్లోంచి బయటికి రానని పెద్ద బావగారికి తెలుసు. నా కోసం 10 రకాల ఫారెన్ సెంట్లు తెచ్చుంటారు కదా బావగారు అన్నాడు Kondalarao. Hand bag, watch, makeup kit చెల్లెలికి, scent bottles, watch, purse, belt బావగారికి ఇచ్చాడు రామారావు. ఇవేనా, ఇంతేనా చప్పరించేసింది విజయ. రామారావు చిత్రంగా చూశాడు. నువ్వేం మారలేదే విజయ. ఇచ్చిన దానికి సంతోషపడితే తెచ్చిన వారికి తృప్తిగా ఉంటుంది మందలింపుగా అంది తల్లి. దుబాయ్ మించొస్తాడు, అక్కడ బంగారం చవక ఏ నక్లెసో కొని తెస్తాడని ఊరిపోతున్నాను నిరుత్సాహంగా అంది విజయ. అవునవును, అక్కడ బంగారం రోడ్డు పక్కల శనగలు బఠానీల్లా అమ్ముతారు. సిగ్గు లేకపోతే సరి. మీ ఆయన సంపాదన బాగానే ఉందిగా, మరీ అంత కాపీనం పనికిరాదమ్మాయి దులిపేసింది సత్యవతి. నువ్వు పెట్టవు, పెట్టేవాళ్ళని పెట్టనివ్వవేంటమ్మా తల్లి మీద విసుక్కొని రామారావుతో అంది. అమ్మ ఎప్పుడూ ఇంతే అన్నయ్య, కొడుకుల్ని ఒక రకంగా కూతుర్ని ఇంకో రకంగా చూస్తుంది. అన్నయ్య, పండక్కి నాకు కంచిపట్టు చీర, మీ బావగారికి సూటు కొనవా? నానా 25 రూపాయలు పెట్టి చీటీ గుడ్డలు పెడతాడు. అవి చూసి మా అత్తగారు తోటికోడళ్ళు గేలి చేస్తారు. ప్లీజ్ అన్నయ్య.
కొంటాన్లేవే, మా అన్నయ్య బంగారం పొగిడేసింది విజయ. బావగారు, మీ జాబ్ ఎలా ఉంది? రామారావు అడిగాడు. కడుపులోంచి నీళ్లు కదలవు, ఫస్ట్ క్లాస్గా ఉంది. పీహెచ్డీ చేయకపోయారా? లాస్ట్ ఇయర్ ప్రయత్నించాను, కానీ బేరం కుదరలేదు. బేరమేమిటి? నార్త్ సైడ్ యూనివర్సిటీల నుండి కన్సల్టెంట్ వచ్చి విజయవాడ హోటల్లో కూర్చొని ప్రకటనలిస్తారు. ఏ సబ్జెక్ట్లో కావలిస్తే అందులో పీహెచ్డీ పట్టా ఇప్పిస్తారు. నన్ను 3 లక్షలు అడిగారు. మనీ సర్దుబాటుగాక వదిలేశాను. అయినా దానికేం విలువలేదులే బావగారు. నాకేం అర్థం కాలేదు. పీహెచ్డీ అంటే 2-3 ఏళ్లు పరిశోధన చేసి పత్రం సమర్పించాలి కదా. అదంతా పాత పద్ధతి. అంత టైము ఓపిక ఇప్పుడెవ్వరికీ లేవు. బజార్లో రెడీమేడ్గా దొరుకుతుంటే ఎంతో శ్రమపడడం పిచ్చి పని. ఏమీ చేయకుండా వాళ్ళెలా ఇస్తారు? టాపిక్ సెలక్షన్, రీసెర్చ్ మ్యాటర్ తయారీ అన్నీ వాళ్ళే చూసుకుంటారు. మనకి డిగ్రీ ఇచ్చేస్తారు. ఫేక్ పట్టాలా? యూనివర్సిటీలు మాత్రం నిజమైనవే. అందుకే ఏది నిజమో ఏది అబద్ధమో ఎవరికీ తెలీదు. ఇవాళ రేపో అంతా ఇలాగే కొనుక్కుంటున్నారు. మరీ ఇంత దిగజారిపోయిందా స్టాండర్డ్స్? మీది ఎయిడెడ్ కాలేజ్, పీహెచ్డీ చేయడానికి పెయిడ్ లీవ్ ఇస్తారనుకుంటా. ఆంధ్రా యూనివర్సిటీలో పీహెచ్డీ చేయొచ్చుగా. అక్కడా నా జన్మ సరిపోదు. అయినా అది పేరు పక్కన తగిలించుకోవడానికి తప్ప పెద్ద ఉపయోగమేం లేదు. కెరీర్ ప్రాస్పెక్ట్ బాగుంటాయి, ప్రొఫెసర్గా వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళం, మా ఊరికి దగ్గరలో ఉండనివ్వండి చాలు, ప్రాణం హాయిగా ఉంటుంది. అదోలా చూశాడు రామారావు. అది గమనించి అంది విజయ. ఈయన కాలేజీలో అబ్బాయిల కన్నా అమ్మాయిలకి ఎక్కువ ర్యాంకులు మార్కులు వస్తాయన్నయ్యా. దానికి కారణం ఈయనే. ఆడపిల్లలకి కాలేజీ అయ్యాక స్పెషల్ క్లాసులు తీసుకుంటారు, పైసా తీసుకోకుండా చెబుతారు అనింకేదో చెప్పబోయిందల్లా బయట్నుంచి తండ్రి రావడంతో ఆగిపోయింది. ఎంతసేపయిందమ్మా వచ్చి? మీ ఆయన బుద్ధిగా ఉంటున్నారా, ఇంకా పక్కచూపులు చూస్తున్నారా? అడిగారు దశరథ రామయ్య. చటుక్కున లేచి సిగరెట్ వంకన బయటికెళ్ళిపోయాడు కొండలరావు. నివ్వెరపోయి చూశాడు రామారావు. తల కొట్టేసినట్టు ఫీలైంది విజయ. తండ్రి మీద పీకల్దాకా కోపమొచ్చింది. దాన్ని అణుచుకుంటూ అంది, అబ్బెబ్బే, ఆయనిప్పుడు నెంబర్ 1 శ్రీరామచంద్రుడు నానా. ఎవరో గిట్టని వాళ్ళు నీకేదో చెప్పడంతో అపార్థం చేసుకున్నావు గాని ఆయనెప్పుడూ పద్ధతిగానే ఉంటారు. నీతికి మారుపేరు అని కాలేజీలో చెప్పుకుంటారంతా. అయితే సంతోషమే. ఆ వాసనలేమైనా ఉంటే వదిలేసేయమను. ఈ ఊర్లో శ్రీరాముడు విల్లంబులు ధరించి సిద్ధంగా ఉన్నాడు. వాలి, రావణుడు లాంటి వాళ్ళు కనిపిస్తే బాణం ఎక్కుపెడతాడు, జాగ్రత్త అల్లుడంటే నీకు బొత్తిగా గౌరవం లేకపోయింది, మొహం ముడుచుకుంది విజయ. మా అమ్మా నాన్న మాకేమీ నీతిపాఠాలు చెప్పలేదు. వాళ్ళ నడవడిక, జీవన విధానం చూసి మేం నేర్చుకున్నాం. రేపు మీ పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. మీరు బుద్ధిగా కాపురం చేసుకుంటూ ఆదర్శవంతంగా జీవిస్తే వాళ్ళు మిమ్మల్ని అనుసరిస్తారు. మీరు తప్పుదారి తొక్కితే దాని ప్రభావం వారి మీద పడుతుంది. మాకా ప్రమాదం లేదులే, మాకు పిల్లలే లేరు. రేపు పుట్టరా? ఆడదైనా మగాడైనా బుద్ధిగా నీతిగా మసలాలి. మొన్నీ మధ్య మా ఊర్లో అక్రమ సంబంధం రచ్చకెక్కితే ఏం తీర్పిచ్చామో తెలుసా అంటూ అదంతా చెప్పుకొచ్చాడు దశరథరామయ్య. అమ్మో, ఇక ఈ ఊరొస్తే ఊపిరి బిగబట్టుకొని కూర్చోవాల్సిందే కదా అన్నయ్యా, నవ్వుతూ అన్నగారి వంక చూసింది విజయ. రామారావు ముఖం మధ్యకు కోసిన కందగడ్డ కాగా ఏదో అర్జెంటు పని ఉన్నవాడిలా గదిలోకెళ్ళిపోయాడు. దశరథరామయ్య గారి గుండె అరంగులం కిందికి జారింది. మొత్తం 13 మంది రైతులు ఉత్సాహంగా ముందుకొచ్చారు. వీధి అరుగు పెద్దది కావడంతో అంతా దానిమీద చతికిలబడ్డారు. దశరథరామయ్య వారికి వెనగ్గా పడక్కుర్చీలో కూర్చున్నారు. రామారావు ఒక్కడు వారితో సంభాషించడానికి అనువుగా ఉంటుందని కుర్చీ వేసుకున్నాడు. సమావేశం మొదలు కాబోతుంటే దండాల్ చిన్నయ్య గారు అంటూ వచ్చాడు దాసు. రారా, 40 ఏళ్లు పైబడి వ్యవసాయ కూలీగా పనిచేశావు. నీ సూచనలు మాకు కావాలి, రా కూర్చో. ఊరిని తమరి కుటుంబమే పైకి తీసుకొత్తాదండి. ఏ మంచి జరిగినా తమరి వల్లే అవుద్ది చూడండి అంటూ కూర్చున్నాడు. నీది హనుమంతుడి భక్తిరా దాసు, ఏ జన్మలోనో మాకు రుణపడి ఉంటావు, అదే మాతో అల్లుకుపోయి తీర్చుకుంటున్నావు అన్నారు దశరథరామయ్య. అతని వంక అభిమానంగా చూశారు రామారావు, లక్ష్మణరావు. ఏదో జరుగుతోందని భావించి హరి గిరి కూడా వచ్చి అందరితో పాటు కూర్చున్నారు. బావగారు మీరు రండి, మీ సూచనలు మాకు ఉపయోగపడొచ్చు. కొండలరావుని పిలిచాడు రామారావు. నా సబ్జెక్ట్ అయితే దంచి పారెద్దును, వ్యవసాయం నా సబ్జెక్ట్ కాదు, దానిలో ఓనమాలు తెలియవు తప్పించుకోజూశాడు. తినడం వచ్చుగా, మరైతే కూర్చోవయ్యా, పండించేవాళ్లే కాదు పంటని వినియోగించుకునే వాళ్ళు సలహాలివ్వొచ్చు. మామగారి మాటలకు ముఖం ముడుచుకొని సంకోచిస్తూనే నేలమీద కూర్చున్నాడు కొండలరావు. మీరంతా ఇలా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రస్తుతం మన దేశంలో వ్యవసాయ వృత్తిని అధమంగా చూస్తున్నారు. చదువు సంధ్య లేనివారే వ్యవసాయం చేస్తారనే అపోహ కూడా ఉంది. ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్నంత ఆదాయం, భద్రత వ్యవసాయంలో లేవు. నిన్ననే ఒక పేపర్లో చదివాను. నేటి యువతరం వ్యవసాయం పట్ల ఆసక్తి చూపట్లేదు గనుక ప్రస్తుత వృద్ధతరం శకం ముగిస్తే దేశంలో వ్యవసాయ రంగం పరిస్థితి ఏమిటని ఆందోళన వ్యక్తపరిచారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని లాభసాటి వృత్తిగా, రైతుని రాజుగా మార్చడానికి అనువైన మార్గాలని, పథకాలని మనం అన్వేషిద్దాం. మొదటిగా మీ మీ అనుభవాలని, ఎదుర్కొంటున్న సమస్యల్ని వివరించండి. దానితో పాటే ఆ పరిస్థితిని చక్కబరచడానికి ఏం జరిగితే బాగుంటుందో కూడా చెప్పండి. నేను లేమ్యాన్ని, నాకేం తెలీదు. కొన్ని వివరాలు సేకరించినా నాకేమీ తెలియదనుకోని మీరు వివరించండి, రామారావు కోరాడు. కష్టాన్ని విత్తి అప్పుల పంట కోస్తున్నాడు రైతు అంటూ మొదలుపెట్టి తమ ఇబ్బందులు, సమస్యలు ఏకరువు పెట్టారు. కర్ణుడి చావుకి ఎన్ని కారణాలున్నాయో రైతు కన్నీళ్ళకి అంతకు రెట్టింపు కారణాలున్నాయన్నారు. పెట్టుబడి సమస్య, లేబర్ సమస్య, ఎరువుల అధిక ధరలు, నాణ్యమైన విత్తనాల కొరత, మార్కెటింగ్ ఇబ్బందులు, మద్దతు ధర లభించకపోవడం, కల్తీ పురుగుమందులు వగేరాల గురించి చెప్పారు. ప్రకృతి వైపరీత్యాల గురించి, క్రాప్ ఇన్సూరెన్స్ కండిషన్ల గురించి సైతం చెప్పారు. కడకు అప్పుల్లో పుడతాం, అప్పుల్లో మరణిస్తాం, అప్పుల్నే వారసత్వంగా ఇస్తాం అంటూ ముగించారు. మీ మీ కమతాలన్నీ చిన్నవే, అవి కూడా ఒకే చోట లేవు, విసిరేసినట్టుగా ఉన్నాయి. అంచేత మీరు ఒకరితో ఒకళ్ళు కలవడానికి, ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి సిద్ధమేనా? కలిసి పనిచేసి రాబడి పంచుకోవడం లేదా కమతాలు కలిపేసి ఏకఖండం చేసుకొని సాగు చేయడం వగేరాలకు రెడీయేనా? రొయ్యల చెరువుల వాళ్ళు నువ్వు చెప్పినట్టే పక్కపక్క పొలాలు కలిపి ఒకే చెరువుగా తవ్వేస్తున్నారన్నయ్య, లక్ష్మణరావు చెప్పాడు. పంటెలా పంచుకుంటున్నారు? రామారావు అడిగాడు. డబ్బున్నోళ్ళు పొలాలు లీజుకు తీసుకొని చెరువులు తవ్వుతున్నారు. ఆ లీజ్ సొమ్ముకి తృప్తి పడిపోతున్నాం, గంగాధరం అన్నాడు. మీరు అలా చేయగలిగితే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవచ్చు. పంట సాగులో విప్లవాత్మక ఫలితాలు సాధించుకోవచ్చు. మీరంతా కలిసికట్టుగా ఉండి సమష్టిగా కృషి చేయగలరా? సూటిగా ప్రశ్నించాడు. సేత్తారండి, కోతులన్నీ కలిసి ఏకంగా సముద్రం మీదే వంతెన కట్టేశాయి కదండి. అక్కడ రాములో రండగా ఉంటే ఇక్కడ తమరున్నారు. ఇట్టంగా సేత్తే ఏదీ కట్టం కాదండి. తమరు చెప్పేది ఈరి బాగు కోసమే కదండి. దాసు మాటలు చురుక్కుమని తగిలినా ఆలోచనలో పడేశాయి. దశరథ రామయ్య నిటారుగా కూర్చొని దాసు వంక అభిమానంగా చూశారు. అదీ పాయింటే అంటూ కలియజూశాడు రామారావు. కొందరు కంగారు పడుతూ పక్కవారి చెవు కొరుకుతున్నారు. ఇంకొందరు సంబరంగా తలాడిస్తుంటే సంకోచంగా చూశారు మరికొందరు. అతి కొద్దిమంది ఎటూ తేల్చుకోలేక అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. మీకో యథార్థ గాథ చెబుతాను. ఆనంద్ గురించి తెలియకపోయినా అమూల్ పాలు, పెరుగు, నెయ్యి, ఐస్ క్రీంల గురించి విని ఉంటారు, అవునా? తలాడించారు.
గుజరాత్ పాల రైతుల సహకార సంస్థ కేంద్రస్థానం ఆనంద్లో ఉంది. ఒకప్పుడు పాల విప్లవం అక్కడే ప్రారంభమైంది. ఎప్పుడో 75 ఏళ్ల క్రితం పోల్సన్ అనే సంస్థ రైతుల దగ్గర పాలుకొని బొంబాయిలో అమ్మేది. రైతులకు రకరకాల కారణాలతో తక్కువ ధర ఇచ్చి దోపిడీ చేసేవారు. కోపోద్రేకులైన రైతులు త్రిభువన్దాస్ పటేల్ ఆధ్వర్యంలో వెళ్లి సర్దార్ పటేల్ని కలిశారు. మీరే ఒక సహకార సంస్థగా ఏర్పడి మీరే బొంబాయికి పాలు సరఫరా చేయండి అని సలహా ఇచ్చాడు. అలా మొదలైన ఆ సంస్థ మెల్లగా ఇతర ఊర్లకు, జిల్లాలకు పాకింది. అప్పుడు వర్గీస్ కురియన్ సంస్థ నేతృత్వం చేపట్టి బహుముఖాలుగా అభివృద్ధి చేశారు. పాల విప్లవం తీసుకొచ్చారు. మొత్తం గుజరాత్లోని అన్ని సంఘాల్ని కలిపి అమూల్ బ్రాండ్ పేరుతో అమ్మకాలు మొదలుపెట్టారు. పాలు, వెన్న, నెయ్యితో పాటు పాలపొడి తయారు చేసి అమ్మారు. ఐస్ క్రీంల ఉత్పత్తి ప్రారంభించారు. రైతుల ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. దేశ విదేశాల్లో వాళ్ళ ఉత్పత్తులు విక్రయిస్తున్నారు. ఇవాళ ఒక్కో రైతు వాటా విలువ ఎంతో మీరు ఊహించలేరు. ఎంచేతంటే ఆ సంస్థ ఆదాయం 38,000 కోట్లు. నోరు తెరిచారంతా. తప్పట్లు కొట్టాడు దాసు. అబ్బురంగా చూశారు దశరథరామయ్య. ఆగి అందర్నీ కలియజూశాడు రామారావు. అందర్లో ఆలోచన రగిలింది. ఉత్సుకత పెరిగింది. అమెరికాలో వ్యవసాయం చేస్తున్న నా మిత్రుడు గురించి కూడా చెబుతాను. అతని పేరు మైకెల్. నాతో పాటే ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి మన లెక్కల్లో చెప్పాలంటే 6-7 ఎకరాల పొలం ఉంది. ఒకే చోట ఉంది. అక్కడే ఫామ్ హౌస్ కూడా కట్టుకున్నాడు. శని ఆదివారాలు మాకు సెలవు కనుక ఆ 2 రోజులు కుటుంబమంతా అక్కడే ఉంటారు. వ్యవసాయం చూసుకుంటారు. మొక్కజొన్న, స్వీట్ కార్న్ పండిస్తున్నాడు. సాగంతా తనొక్కడే చేసుకుంటాడు. ట్రాక్టర్కి సీడర్ తగిలించి దాని ద్వారా విత్తనాలు చల్లుతాడు. ఈ పక్క నుంచి ఆ పక్కకి నడుపుతాడు. 5-6 వరుసల్లో అది పూర్తవుతుంది. కోతకొచ్చినప్పుడు ట్రాక్టర్కి ముందు భాగంలో కట్టర్ అమర్చి లైన్గా నడుపుకెళ్తాడు. అది పంటని కోసి పొత్తుల్ని వేరు చేసి వేరే తొట్టెలో పడేస్తుంది. తర్వాత ఆ తొట్టెలోని సరుకుని చిన్న ట్రక్లోకి వంపుతాడు. ట్రక్ డ్రైవ్ చేసుకుంటూ ఫ్యాక్టరీకి తీసుకెళ్లి సరుకు అమ్మేస్తాడు. సొమ్ము వెంటనే అతని ఖాతాలో జమ అవుతుంది. ఒకసారి మమ్మల్ని అందరినీ తీసుకెళ్లి చూపించాడు. ఉద్యోగం చేస్తూనే హ్యాపీగా వ్యవసాయమూ చేస్తున్నాడు. అలాంటి మిషన్లొస్తే కూలీల అవసరమే ఉండదు అన్నారొకరు. మన కమతాల సైజ్ పెంచుకుంటే ఆధునిక యంత్రాలను వినియోగించుకోవచ్చు. ఖర్చు కలిసొస్తుంది. ఇకపోతే ఇంతదాకా మీరు సాంప్రదాయ పద్ధతుల్లో సాంప్రదాయ పంటలు పండిస్తున్నారు. కొత్తగా రొయ్యల చెరువులు, చేపల చెరువులు కొన్ని చోట్ల వచ్చాయి. అవి తప్ప పంటల్లో మార్పు లేదు. అదే వరి, అదే చెరుకు, అవే తోటలు. పండించే విధానంలోనూ మార్పు లేదు. మారిందల్లా ఎరువులు, పురుగుల మందులు వినియోగం పెరగడమే.
మీరు ఈ చట్రంలోంచి బయటపడాలి. మార్కెట్కి అనుగుణంగా మీ పంటల్ని, పద్ధతుల్ని మార్చుకోవాలి. మీరు పండించిన పంటకు మంచి ధర ఆశించే కన్నా చక్కని రాబడి వచ్చే పంటల్నే మీరు పండిస్తే, అంటే మార్కెట్లో డిమాండ్ అధికంగా ఉన్న పంటల్నే మీరు సాగు చేస్తే ఎలా ఉంటుంది? ఆలోచించండి. ఏడి ఏడి మాంసం పకోడీలా అమ్ముడైపోతాయండి చటుక్కున అన్నాడు దాసు. నిజమే అనిపించింది అందరికీ. అందరి కళ్ళల్లో కొత్త వెలుగులు. ఆ కొద్దిపాటి వెలుగులోనే పసిగట్టాడు రామారావు. దశరథరామయ్యని సైతం నిటారుగా కూర్చోబెట్టి ఆలోచనలో పడేసింది. కొత్త రకాల పనిముట్లు, యంత్రాలు వాడితే లేబర్ సమస్య తగ్గుతుంది గంగాధరం అన్నాడు. నువ్వు చెప్పేది మాకు నచ్చిందయ్యా, మేమేం చేయాలో ఎలా చేయాలో అది కూడా నువ్వే చెప్పు అన్నాడు తిరుపతి. మిగతా వాళ్ళు బలపరిచారు. మీలో ఉత్సాహమున్న వాళ్ళు వస్తే రేపు భీమవరం, విజయవాడ వెళ్దాం. ప్రముఖ సూపర్ మార్కెట్లను, ఇతర హోల్సేల్ విక్రయ సంస్థల్ని కలుద్దాం. ఇంటర్నెట్ ద్వారా సరుకుని అమ్ముకునే అవకాశాలను పరిశీలిస్తాను. అలా అమ్మే సంస్థల్ని సంప్రదిస్తాను. ఏం పండించాలి, ఎవరికి అమ్మాలి, ఎలా అమ్మాలి అన్న విషయాల గురించి మనం ఒక అవగాహనకి రావాలి. పంట పండించడం వరకే పరిమితమైపోతే సాగుదారులుగానే మిగిలిపోతాం. మార్కెటింగ్ మీద పట్టు సాధిస్తే వాణిజ్య కర్షకులమవుతాం. అది గుర్తుంచుకొని ఎలా ముందుకు సాగడం అన్నది నిర్ణయిద్దాం. అప్పుల నుండి అభ్యుదయం వైపు అన్నదాత అడుగులు వేసే రోజుని మనం కలిసికట్టుగా తీసుకురావాలి అన్నాడు కించిత్ ఉద్వేగంగా రామారావు. తప్పట్లు కొట్టారంతా. మీ అభిప్రాయం ఏమిటి నానా? కొత్త రకం, కొత్త ఆలోచనలు బేషుగ్గా ఉన్నాయిరా. ఇంకేం ఆలోచించొద్దు, ముందుకు సాగిపోండి. ఇకపోతే నువ్వు నీలాంటి చాలామంది అమెరికా వెళ్లారు. ఎందుకు? ఇక్కడ మీ చదువుకి నైపుణ్యానికి తగ్గ ఉద్యోగాలు లేవని, ప్రోత్సాహం లభించట్లేదని, శ్రమకు తగ్గ జీతం రావట్లేదని, సౌకర్యాలు తక్కువగా ఉన్నాయని. అవన్నీ ఇక్కడే లభిస్తే మీరెవరూ దేశం దాటి వెళ్ళరు. మీ విజ్ఞానం ఇక్కడి వారికే లభిస్తుంది. మన దేశము అగ్రదేశమైపోతుంది. మాన్పడిపోయాడు రామారావు. తండ్రి ఇంత గొప్పగా ఆలోచించగలరన్నది అతని ఊహకు అందట్లేదు. సరిగ్గా మీరెళ్ళిన కారణాల్లాంటి వాటితోనే యువత పల్లెలు వదిలి పట్నాలకి వలసపోతోంది. పల్లెలు నీరసించి నిర్జీవమవుతుంటే పట్నాలు జనసమ్మర్దంతో, కాలుష్యంతో విలవిల్లాడుతున్నాయి. బతుకులోని పచ్చదనాన్ని కోల్పోతున్నాయి. అలా జరగకూడదనే గాంధీగారు గ్రామ స్వరాజ్య సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఉత్పత్తి, సరుకుల ప్రాసెసింగ్, ప్యాకింగ్ ఇక్కడే జరిగితే కులవృత్తులు సైతం మరింత ఆధునికమై ఇతర చోట్లకి సరుకు పంపగలిగితే రవాణా, విద్య, వైద్య సౌకర్యాలు ఇక్కడే అందుబాటులోకి రావు. ఉపాధి, ఆరోగ్యం, ఆనందం పెరగవు. అదే కదా రామరాజ్యం అంటే. జడివానలో తడిసినట్టు అయిపోయాడు దశరథరామయ్య. అందమైన ఆనందకర చిత్రాన్ని కళ్ళ ముందు ఇంద్రధనస్సు రంగుల్లో చిత్రిస్తుంటే ఉక్కిరిబిక్కిరయ్యాడు. ఏమనాలో ఎలా ప్రతిస్పందించాలో తోచని వాళ్లే ఆయన్ని ఆరాధనపూర్వకంగా చూస్తూ ఉండిపోయారంతా.